అవునమ్మా, ఎందుకలాగా? ఏ ఏం చదువుకుంటున్నారు?
Loco pilot sir.
Loco pilot. మీరు ఉద్యోగం చేసుకునే వాళ్ళు, మీరు అలాగ వెళ్ళొచ్చా?
इधर से आ रहे हैं, कैसे से जाके जा रहे हैं?
ముగ్గురు త్రిబుల్ రైడింగ్ వెళ్ళొచ్చా మీరు?
नहीं सर।
సరే, ఒక ఇద్దరు వెళ్ళండి, ఒకరు ఆటోకి వెళ్ళండి, ఓకేనా?
ओके सर।
మీరు మనం చెప్పాలి పబ్లిక్, మనం మనమే తప్పు చేస్తే ఎలాగా?
ना ना, हाँ सर, मानते सर।
ఓకేనమ్మా? సరే, మీ ఇద్దరు మాత్రం బండి మీద వెళ్ళండి, ఒకరు మాత్రం వెళ్ళిపోండి.
ओके सर।
ఓకే, ఎక్కిస్.
वैसे ऑटो नहीं मिला था, इसने बोला हमें ज़्यादा आदमी गए थे आगे से।
ఓకే
तो भी सर के साथ।
ఓకే అమ్మా, thank you, very good, very good. ఎక్కడికి వెళ్తున్నారండి? చిన్నగా అప్రిషియేషన్ అంతే, డబుల్ హెల్మెట్ పెట్టుకున్నారని, అందుకని ఏం కాదు. వెరీ గుడ్ అండి. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ఏం సార్?
ఏం నుంచి వస్తున్నారు మేడం గారా? వెరీ గుడ్ అండి. అదే traffic rules అలాగే పాటించండి, అందరికి కూడా చెప్పండి. ఓకే అండి, thank you. ఈ డబుల్ హెల్మెట్ కాన్సెప్ట్ ఎలాగొచ్చిందండి మీకు?
ఎండలు ఎండలు అన్సేఫ్టీకి అన్నిటికీ.
ఓకే అండి, ఓకే. యాక్చువల్లీ ఎంవీ యాక్ట్ ప్రకారం ఇద్దరు కూడా హెల్మెట్లు పెట్టుకోవాలండి. పిలియన్ డ్రైవరు, డ్రైవర్ ఇద్దరు హెల్మెట్ పెట్టుకోవాలి. మీరు traffic rules పాటిస్తారు. వెరీ గుడ్ అండి, అందరికి మీరు ఆదర్శం.